ముఖ్యంగా మనం కిశోర వికాసం ఎందుకు అవసరం అంటే మనం జరుగుతున్న కార్యక్రమం చూస్తున్నాం. హెల్త్ వాళ్ళకు మనకు బాగా తెలిసిన విషయం అంటే చైల్డ్ మ్యారేజ్, ఆడపిల్ల సరిగ్గా చూసుకోకపోవడం, వివక్ష, భ్రూణ హత్య, ఆడపిల్ల చదువుకోకుండా ఆపేయటం, తొందరగా పెళ్లి చేసుకుంటే వాళ్ళు టీనేజ్ ప్రెగ్నెన్సీ సమస్యలు ఉన్నాయి. వీటన్నింటిని కాంబాట్ చేయాలంటే ఖచ్చితంగా మనం ఆ యుక్త వయసు బాలిక ఉన్నప్పుడే అమ్మాయికి కొంత జ్ఞానం ఇస్తే తర్వాత రోజుల్లో తెలివితేటలు తీసుకుంటాం. ఒకవేళ తల్లిదండ్రులు పెళ్లి చేసుకోకపోయినా కూడా
అంటే ఏమి? పెరుగుదల, అభివృద్ధి, డెవలప్మెంట్. కిశోర వికాసం అంటే అడల్సెన్స్ ఏజ్, కౌమార దశలో ఉన్న బాలిక కానీ బాలుడు కానీ ఏ విధంగా పెరుగుదల అనేది జరుగుతుంది అనే విషయానికి వస్తే, అసలు అడల్సెన్స్ ఏజ్ మనం ఒకసారి చెప్పుకుంటే పదకొండు నుంచి మనకి ప్రారంభం అవుతుంది. ఇంకా కరెక్ట్ చెప్పాలంటే పద్నాలుగు నుంచి పదహారు. సరే, ఈ ఏజ్లో మనకి ఎలాంటి పెరుగుదల, ఎలాంటి వికాసం, ఎలాంటి అభివృద్ధి అనేది జరుగుతుంది అనే విషయానికి వస్తే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వలన, అదేవిధంగా nutrition, menstruation and health and hygienic అంటే పరిశుభ్రత, ఆరోగ్య విషయంలో, న్యూట్రిషన్ విషయంలో, తీసుకునే ఆహార విషయంలో కానీ ఇలాంటి విషయంలో కూడా మనము అవగాహన కల్పించాలి.
లెవెన్ ఇయర్స్, పన్నెండేళ్ళు పదమూడేళ్ళ పిల్లకి, అందులో అన్మెచ్యూర్డ్ ఇది క్లియర్గా ఉన్నాం మేము. అయితే సరే మేడం అయితే అయింది, నేను కూడా చెప్పినాను విషయం కాబట్టి నేనే చెప్పినాను, ముందుకు వస్తాను అని చెప్పిన. ఊర్లో వాళ్ళందరూ వచ్చినారు, గ్రామ పెద్దలు అంతా. సరే అనేసి నేనే మేమైతే ఆ పాప ఏజ్ ఎంత అని తెలియజెప్పడానికి ఇచ్చినాము. పెళ్లి చేయడం తప్పు కదా, అందరం టీచర్లు అందరం కూడా వచ్చి మాట్లాడినారు, చిన్న పాపకు పెళ్లి చేయకూడదు, ఇది చట్టరీత్యా నేరం.
ప్రేమ పెళ్ళిళ్ళు పద్దెనిమిది తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై ఒక సంవత్సరాల తర్వాత ఇబ్బంది లేదు, ముందే అయిపోతున్నాయి. అంటే ప్రేమ తొందరపడుతుంది, ప్రేమ పద్దెనిమిది సంవత్సరాలు ఆగడం లేదు.
వాళ్ళు ఎలా ఉన్నారు, ఒక సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత పెళ్లి చేసుకున్న వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది,
మన అబ్బాయిలే కాదు, చిన్న వయసులో వానికి ఏమీ తెలియకుండా వాడు చేసేసుకున్నాడు. తర్వాత ఒక ఏజ్ వచ్చిన వాళ్ళ వాళ్ళ కుటుంబాలు ఎలా ఉన్నాయి, ఇలాంటి విషయాలను మనం డిస్కస్ చేసినప్పుడు కొంత తల్లిదండ్రులు అవగాహన అనేది వస్తుంది. అందుకోసమే మేము మహిళా సంఘాల వాళ్ళకైతే మహిళా సంఘాల నుంచి గ్రామైక సంఘాల వరకు మండల సమైక్యల్లో కూడా ఈ పాయింట్ మేము డిస్కషన్ చేస్తున్నాం.
రక్తహీనత రాకుండా మనము పిల్లల్ని ఎస్పెషల్లీ ఆ ఏజ్లో అలర్ట్ చేయాలి. ఎక్కువ రోజులు బ్లీడింగ్ అవుతుంది, వెంటనే హాస్పిటల్, మన సిఎస్సి వెల్దుర్తిలో గైనకాలజిస్ట్ మేడం ఉంటారు, చాలా బాగా చూస్తారు. పీడియాట్రిషియన్ ఉన్నారు, ఫిజిషియన్ ఉన్నారు, చాలా మంది డాక్టర్స్ ఉన్నారు. వెంటనే మా హెల్త్ సిబ్బంది ఏఎన్ఎంస్ ఉంటారు సచివాలయంలో, ICDS డిపార్ట్మెంట్ ఉంటుంది, వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి. అనీమియాను మనం ఒక డాక్టర్ దగ్గరికి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ వేరే సంగతి. Prevention is better than cure అంటారు కదా, మనము అనీమియా రాకుండా ఏం జాగ్రత్త తీసుకోవాలి? మెయిన్ మంచిగా పోషకాహారం ఇవ్వాలి. పోషకాహారం ఇవ్వాలి అంటే
అసలు ట్వెల్వ్ థర్టీన్లో ఎవరికి మెనార్కీ వచ్చిన వాళ్ళని నేను ఈవెన్ ఇక్కడనే కాదండి, not in rural areas, even urban ఏరియాస్లో నేను బయట నా క్లినిక్లో కూడా ఎవ్వరు కూడా థర్టీన్ ఇయర్స్లో ఉండనే ఉండరు. ఎందుకు అంటే because of environmental factors. ఒకటి మనకి తీసుకునే డైట్ చేంజ్ అయింది, ఇంకొకటి ఫుడ్ ఎలా తీసుకుంటున్నాం అనేది ఇందాక సార్ మేడం అందరూ అన్నట్టు ల్యాక్ ఆఫ్ యాక్టివిటీ. సో టీవీలు అతుక్కుపోయి ఉండడం, సరిగ్గా ప్రాపర్గా తినకపోవడం, ఎవ్వరు కూడా తిండి తీసుకోండి అని అంటే తిండి మాత్రం తీసుకోరు, ఎక్సర్సైజ్ మాత్రం చేయరు. కానీ టాబ్లెట్స్తోనే మ్యాజిక్స్ క్రియేట్ చేసేసేయాలి అందరూ. టాబ్లెట్స్ ఎన్ని రోజులు తీసుకుంటామండి? Maybe two months three months తర్వాత వాటికి డిపెండెంట్ అయిపోయామనుకోండి. Any dose, any tablet or any medicine which is taken in more doses is a poison.
Okay, thank you.